మీరు ఏ మాయ చేశారో నన్ను ఎవరైనా అడిగితే నేనే మాయ చేయలేదు, నేను స్టీల్ ప్లాంట్ పరిరక్షిస్తానని చెప్పిన తర్వాతే నాకు ఈ మెజారిటీ వచ్చిందని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా చెప్పినటువంటి విషయం సోదరులారా. అందుకే నిన్న నాకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా నియమిస్తూ పత్రం తీసుకున్నాను నిన్న సాయంకాలం. నేను అక్కడి నుంచి మా ముఖ్యమంత్రి గారిని, జాతీయ అధ్యక్షుల వారిని కలిసి అక్కడి నుంచి నేరుగా ఇక్కడికి వచ్చేసరికి సాయంకాలం అయిపోయింది. నిన్న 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 తీసుకున్న తర్వాత నేను వచ్చినంతసేపు కూడా నా మదిలో ఈ టెంట్ దగ్గరికి రావాలి, ఈ టెంట్ దగ్గరికి వచ్చి భరోసా కల్పించాలి, నా మీద నమ్మకం పెట్టండి, మీరు నన్ను ఏదైతే మీరు ఇంత మెజార్టీ ఇచ్చి రాష్ట్రంలో ఒక ఉన్నతమైన స్థాయిలో కూర్చోబెట్టారో దాన్ని రుణం ఈ ప్లాన్ని పరిరక్షించి తీర్చుకుంటానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నాకు స్టీల్ ప్లాంట్ పరిరక్షించడమే నా ప్రధానమైనటువంటి బాధ్యత. ఇది పబ్లిక్ సెక్టార్లో కొనసాగించాలి. ఏదైతే నిర్వాసితులకు, కార్మికులకు భరోసా కల్పించేటట్టుగా ఉండాలనే నా యొక్క ఆలోచన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకే నేను రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యత నా చేతిలో పెట్టేటప్పుడు నేను ఒకటే మాట అడిగా, అన్నగారు నాకు నా ముందున్నటువంటి బాధ్యత స్టీల్ ప్లాంటే, నేను మీరు ఇంకేం అడగను, నేను ఇంకోటి అడగను, నాకు ఇంకోటి ఏం అక్కర్లే, నాకు ఇదొకటే. తప్పనిసరిగా మనం వర్కౌట్ చేద్దాం, మీరు ఏ విధంగా చేయాలన్నది మీరు వెళ్ళి కనుక్కోండి, ఏ విధంగా మనం కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడాలి, అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ సహకారాలు కావాలి, అవన్నీ కూడా మీరు ఆలోచించి నాకు ఒక పేపర్, ఒక రైటప్ తీసుకుని రండి అని చెప్పి చెప్పడం జరిగింది. మా యువ నాయకులు మా లోకేష్ బాబుతో మాట్లాడితే ఆయన ఒక మాట అన్నారు, స్టేట్ గవర్నమెంట్తో కొనేద్దామా, స్టేట్ గవర్నమెంట్తో కొనిపెడతామా, ఇదే మాట అడిగారు. కాకపోతే మధ్యలో ఒక భయం ఉంది, ఇంకొక ఐదు సంవత్సరాల తర్వాత ఒక నాయకుడు వచ్చి అమ్మేస్తే, ఒక రాజులో అమ్మేసే పరిస్థితి వస్తుంది. కనుక ఆ భయం కార్మికుల్లో ఉంది. కనుక ఇది ఇది సేల్లో మర్చేస్తేనే దీనికి భవిష్యత్తు ఉంది.
ఆ విధంగానే మీరు ఆలోచన చేయండి అని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. అలాగే సోదరులారా, ఈరోజు మన సిఐటియు నాయకులతో, ఏఐటియు నాయకులతో, మన కార్మిక నాయకులతో మాట్లాడాం. వాళ్ళు ఏమన్నారంటే ఇమ్మీడియట్గా ఈ గర్భంలో ఉన్నటువంటి మైన్స్ కావచ్చు, ఏదైతే మ్యాంగనీస్ కానీ లేకపోతే గర్భంలో ఉన్నటువంటి మైన్స్, అలాగే క్వార్జ్ కానీ శాండ్ కానీ ఇవి స్టేట్ గవర్నమెంట్ చేతిలో ఉంది. మీరు ముందు వెళ్ళి ఆ లీజులన్నీ కూడా ఇమీడియట్గా మీరు రెన్యూల్ చేయించమని చెప్పి చెప్పారు. నేను ఖచ్చితంగా రేపు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు మాకు సెషన్స్ జరుగుతున్నాయి, అవి వెంటనే రెన్యూల్ చేపిస్తానని చెప్పి సభాముఖంగా నేను మాటిస్తున్నాను సోదరులారా. దీని తర్వాత కొంత క్యాపిటల్ రీస్ట్రక్చరింగ్లో కొంత సహకారం ముందు మైన్స్ కోసం కానీ ఇస్తే మనం కొంతకాలం నడడానికి ఆస్కారం ఉంటుంది. ఈలోగా మనకి సేల్ ప్రొసీజర్ ఏదైనా మర్జర్ మర్జర్ చేయడానికి ఆస్కారం దొరుకుతుంది. లేకపోతే ఇది చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితిలో ప్రతి నెల నెల వెళ్ళిపోతుంది. దీన్ని నా లాగడానికి కొంత ఉపశమనం కల్పించడానికి కొంత ఆర్థిక సహాయం చేస్తే బాగుంటుందని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అయితే సోదరులారా, నేను ఎంపీ గారు అయినటువంటి భరత్ గారిని తీసుకొని నేను ఇక్కడ ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకుంటాం. ఈ ఇరవై నాలుగు లోపులు పెట్టుకొని ఏ విధంగా చేయాలి అని ఒక ఆలోచన తెచ్చుకొని ముందుకు వెళ్తాం. నా మీద మీరు భరోసా పెట్టండి, నమ్మకం పెట్టండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను ఏ విషయాన్ని కూడా ప్రయారిటైజ్ తీసుకోను. నా ప్రయారిటీ నా నియోజకవర్గం సంబంధించి స్టీల్ ప్లాంట్ అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. అలాగే సోదరులారా, స్టీల్ ప్లాంట్ కానీ నేను పరిరక్షించకపోతే నేను ఏ పదవి కూడా నా దగ్గర ఉంచుకోనని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇది మాట. కానీ నాకు నమ్మకం ఉంది, నాకు నమ్మకం ఉంది, ఈ ప్లాంట్ను పరిరక్షిస్తాను, ముందుకు తీసుకెళ్తాను, భవిష్యత్ తరాలకి ఇది అందుబాటులో ఉండేటట్టుగా చేస్తానని చెప్పేసి మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అలాగే ఈ పోరాట కమిటీకి కూడా తెలియజేస్తున్నాను, నమ్మకం నా మీద పెట్టండి. మీరు టెండర్ రన్ చేసినా రన్ చేయకపోయినా సరే బాధ్యత నాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, సోదరులారా, మీరు ఎప్పుడు పిలిచినా నేను మీకు అందుబాటులో ఉంటాను.
ఇక్కడ కాదు, ఇక్కడ ఇక్కడ మనం మాట్లాడుకోకూడదు, ఇక్కడ మనం మాట్లాడుకోకూడదు. అది పబ్లిక్ ఇష్యూ.
నేను ఎప్పుడు కూడా ఇక్కడే ఉంటానని చెప్పేసి, ఈ ప్లాంట్ పరిష్కారం వచ్చే వరకు కూడా మీతోనే ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను నా మీద భరోసా పెట్టండి అని ఒకసారి మీ అందరికీ తెలియజేస్తూ, ప్లాంట్ పరిరక్షణ రక్షించిన ధ్యేయంగా నేను ముందుకు వెళ్తానని చెప్పేసి.